సైన్స్ చరిత్రను తిరగరాస్తే యాదృచ్ఛికంగా జరిగిన ఆవిష్కరణలు కోకొల్లలు కనిపిస్తాయి. ఎనిమిది రోజుల పర్యటన కోసం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ఐఎస్ఎస్ వెళ్లిన భారతీయ సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ తొమ్మిది నెలలు సుదీర్ఘకాలం అక్కడే గడపడము ఈ కోవకే చెందుతుంది. ఎందుకంటే మనిషి యుగాలుగా ఆశిస్తున్న, ఆకాంక్షిస్తున్న గగనాంతరయానం అనే స్వప్నాన్ని ఈ యాత్ర మరికొంత దగ్గర చేసింది. మరి సునీత విలియమ్స్, బూచ్ విల్మోర్లు తిరిగి భూమిని చేరిన రోజు చరిత్రలో స్థిరస్థాయిగా నిలిచిపోనుంది. అంతరిక్ష ప్రయోగాల్లో ఇదో చారిత్రాత్మక ఘట్టంగానే చూడాలి. బోయింగ్ కంపెనీ తయారు చేసిన స్టార్ లైనర్ అంతరిక్ష నౌకలో సాంకేతిక సమస్యలు రావడం, సకాలంలో వాటిని సరిదిద్దే అవకాశం లేకపోవడంతో ఈ ఇద్దరు వ్యోమగాములు మునుపెన్నడూ గడపనంత అత్యధిక సమయాన్ని ఐఎస్ఎస్లో గడపాల్సి వచ్చింది. భూమికి నాలుగు వందల ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో తిరుగుతూ ఉండే ఐఎస్ఎస్లో ఉండడం అంత ఆషామాషి వ్యవహారం కానే కాదు. అతి తక్కువ గురుత్వాకర్షణ శక్తి ఉంటుంది ఇక్కడ. దీనివల్ల శరీరంలోని ద్రవాలన్నీ ఉండాల్సిన చోట కాకుండా శరీరంలోని పై భాగంలోనికి చేరుతూ ఉంటాయి. ఇరవై నాలుగు గంటలకు ఒకసారి సూర్యోదయం, సూర్యాస్తమయాలను చూసే మనిషి ఐఎస్ఎస్లో వీటిని పదహారు సార్లు చూడాల్సి వస్తుంది. మరి ఇది కాస్త వ్యోమగాముల నిద్రపై ప్రభావం చూపుతుంది. కంటి నిండా నిద్ర లేక కుటుంబానికి దూరంగా ఇరుకైన చిన్న గదిలో నెలల పాటు గడపడం ఎంత కష్టమో మనం ఊహించడానికైనా ఊహించలేము. ఊపిరి తీసుకోవడం మొదలుకొని కాలకృత్యాలు తీర్చుకోవడం వరకు ప్రతి ఒక్కటి మానసికంగాను భౌతికంగాను ఆ సవాలే. మరి ఇంతటి శ్రమ కోర్చి మరీ వీరు భూమికి తిరిగి వస్తుండడమే ఈ అంతరిక్ష ప్రయోగాన్ని మిగిలిన వాటికంటే ప్రత్యేకమైనదిగా మారుస్తుంది. అంతరిక్షంలో తొమ్మిది నెలలు చేసింది ఏమిటి? గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగు జూన్లో సునీత విలియం సునీత విలియమ్స్, విల్మోర్లు ఇద్దరు ఐఎస్ఎస్ కు ప్రయాణమైనప్పుడు వారి వద్ద ఎనిమిది రోజులకు సరిపడా ప్రణాళికలు అయితే సిద్ధంగా ఉన్నాయి. ఏ ఏ ప్రయోగాలు చేపట్టాలి, ఐఎస్ఎస్ నిర్వహణ తాలూకు పనులు ఏమిటి అన్నది వీరికి తెలుసు. కానీ అనూహ్యంగా వారి తిరుగు ప్రయాణం వాయిదా పడింది. దీంతో వారికి ఎదురైన సరికొత్త సవాళ్లు, అంతకాలం ఏం చేయాలి అన్నది నాసా పరిశోధకుల సలహా సూచనల మేరకు వీరు ఈ తొమ్మిది నెలల కాలంలో సుమారు నూట యాభై వరకు పరిశోధనలు చేపట్టారు. జీవ వ్యవస్థపై సూక్ష్మ గురుత్వాకర్షణ శక్తి ప్రభావం, అంతరిక్షంలో మొక్కల పెంపకం, బ్యాక్టీరియా వంటి సూక్ష్మజీవులు అంతరిక్షంలో ఎలా ప్రవర్తిస్తాయి అన్న ప్రశ్నలకు సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేశారు. అంతేకాదు, భవిష్యత్తులో మనిషి సుదీర్ఘకాలం పాటు అంతరిక్ష ప్రయాణాలు చేపట్టాల్సి వస్తే అంతరిక్ష నౌకల్లో అగ్ని ప్రమాదాలు లాంటివి జరగకుండా ఉండేందుకు మంటలు ఎలా వ్యాపిస్తాయి అన్న విషయాలపై పరిశోధనలు కూడా నిర్వహించారు.
దీంతో పాటే గురుత్వాకర్షణ శక్తి తక్కువగా ఉండడం వల్ల శరీరంలోని కండరాలకు జరిగే నష్టాన్ని నివారించేందుకు European Enhanced Exploration Exercise Device E four డిని పరీక్షించారు. యూరోపియన్ ఎన్హాన్స్డ్ ఈ ప ఈ పరికరం సైక్లింగ్, రోయింగ్లతో పాటు రెసిస్ రెసిస్టెన్స్ ఎక్సర్సైజ్ల ద్వారా వ్యోమగాముల ఆరోగ్యాన్ని పరిరక్షిస్తుంది. అలాగే గ్రహాంతర ప్రయోగాలకు కీలకమైన నీటి పునర్వినియోగం, ప్రత్యేకమైన సూక్ష్మజీవుల ద్వారా మనిషికి అవసరమైన పోషకాల ఉత్పత్తి వంటి అంశాలపై కూడా ప్రయోగాలు చేశారు. పౌర కుటుంబం మొత్తం మీద మనిషి జీవించేందుకు జాబిల్లి తర్వాత కొద్దో గొప్ప అనుకూలతలున్న గ్రహం అంగారకుడు. స్పేస్ ఎక్స్ వ్యవస్థాపకుడు ఎలన్ మస్క్ ఇంకొన్నేళ్లలోనే మనిషిని అంగారకుడిపైకి చేరుస్తానని ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఐఎస్ఎస్లో సునీత విల్మోర్లు గత తొమ్మిది నెలలుగా చేసిన ప్రయోగాలకు, పరిశోధనలకు ప్రాధాన్యం ఏర్పడింది. సుదీర్ఘకాలం పాటు అంతరిక్షంలో ఉండడం భౌతికంగా, మానసికంగా ఎలాంటి ప్రభావం చూపుతుందనేది ఈ తొమ్మిది నెలల ప్రయాణం తర్వాత శాస్త్రవేత్తలకు కొంత స్పష్టత ఏర్పడి ఉంటుంది. దీని ఆధారంగా భవిష్యత్తులో అంగారక ప్రయాణం జరిగే అవకాశాలు లేకపోలేదు. గురుత్వాకర్షణ శక్తి తక్కువగా ఉన్న పరిస్థితుల్లో మన ఎముకలు పెలుసుబారుతాయి, కండరాలు, దృష్టి బలహీనతలు ఏర్పడతాయి. అలాంటప్పుడు ఏ రకమైన వ్యాయామాల ద్వారా నష్టాన్ని పరిమితం చేసుకోవచ్చు అన్నది సునీత విల్మోర్ల పరిశోధనల ద్వారా తెలిసింది. అంతరిక్షంలో ఉండే విపరీతమైన రేడియో ధార్మికత నుంచి వ్యోమగాములను రక్షించుకునేందుకు వ్యోమగాముల త్యాగాల గురుతులు ఎట్టకేలకు సునీత విల్మోర్లు భూమిని చేరనున్నారన్నది అందరికీ సంతోషం కలిగించే వార్త. కాకపోతే ఆ ఇద్దరు వ్యోమగాములు ఇప్పటి వరకు ఉన్న ఆ సూక్ష్మ గురుత్వాకర్షణ శక్తి వాతావరణం నుంచి సాధారణ పరిస్థితులకు ఎలా అడ్జస్ట్ అవుతారన్నది ఒక ప్రశ్న. ఇది మరోసారి వారి సాహసాన్ని, దృఢచిత్తాన్ని పరీక్షించనుంది. వ్యోమగాముల శ్రమ, వేదనలను గమనిస్తే మానవ కళ్యాణం కోసం వారు ఇంత త్యాగం చేస్తున్నారా అనిపించక మానదు. సునీత విల్మోర్లు ఇద్దరు మూడు వందలకు పైగా రోజులు అంతరిక్షంలో గడపడం ఒక రికార్డే. అయితే ఇది వారి వ్యక్తిగతమైనది కాదు, మానవ సంకల్పానికి లభించిన విజయం అనే చెప్పాలి. అమెరికా పరిశోధనా సంస్థ నాసా స్పేస్కు ఎక్స్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో భాగస్వాములైన సుమారు పదిహేను దేశాల శాస్త్రవేత్తలు అందరి ఉమ్మడి విజయం. చందమామ రావే జాబిల్లి రావే అంటూ పాటకు పరిమితమైన ఒక తరం మాదిరిగా కాకుండా గ్రహ గ్రహవాసులను అధిగమించి ఘనతరల పదము నుండి గగనాంతర రోదసిలో గంధర్వ గోళ గతులు దాటి అంటూ సాగే నవతరానికి స్ఫూర్తి కూడా ఈ సునీత విల్మోర్ల మానవ సంకల్ప విజయానికి ప్రతీక అవుతుంది.